Hi hello welcome back to my channel. నేను మీ శాలిని. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు సండే కదా, Sunday special bagara rice keema curry వండాను ఫ్రెండ్స్. ఎప్పుడు బగారా రైస్ విత్ చికెనే ట్రై చేశాను. ఒకసారి ఇలా ట్రై చేయమన్నారు మా ఇంట్లో వాళ్ళు, అందుకే ఈరోజు కీమా కర్రీ వండుతున్నాను. కీమా కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండీ పెట్టి దా బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక two three tablespoons oil వేసి ఆయిల్ హీట్ అయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసుకోండి. దాంట్లో మీకు స్పైసీగా కావాలనుకుంటే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని దాంట్లో ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అన్నీ అబ్జర్వ్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత దాంట్లో కారం వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. నేనైతే గ్రేవీ కావాలనేసి రెండు మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసి టమాటోలు వేసి తీసుకున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. టమాటో వేసిన తర్వాత అది కొంచెం కుక్ అయిన తర్వాత ఒక చిన్న సైజ్ వాటర్ గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని పోసేయండి. అది బాగా ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత దాంట్లో మటన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక టూ సెకండ్స్ అట్లా కుక్ అయిన తర్వాత దించేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైన కీమా కర్రీ రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.